Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. సంస్తుతి మత్తేభ వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. కరముల్ మోట్టును వక్రతుండ సతమున్ కావంగదే ప్రేముడిన్ గిరిజాపుత్రక నిత్యబాలక విభో కీర్తింతు భక్త్యాత్మతన్ స్మరణం చేసిన మాత్రమాపదల తీర్థంజాలు విఘ్నేశ్వరా కరుణావార్నిధి ఆది పూజిత శుభాకారా నమస్సాహస్రముల్. శ్రీ మహాగణాధిపతి వక్రతుండ గిరిజాపుత్రక నిత్యబాలక నిన్ను సర్వదా భక్తితో అర్చించుతాను. స్మరణ చేసిన మాత్రాన ఆపదలను బాపే ఆదిపూజిత కరుణావారిధి శుభాకార శతసహస్రానేక వందనములు చేయుచున్నానయ్యా. నన్ను సర్వదా కాపాడవలసిందిగా ప్రార్థించుచున్నాను. శ్రీ మహాగణాధిపతియే నమః. స్వస్తి. సదాశివ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. చింతన చేసినన్ హరుని చింతలు తీరును భక్త కోటికిన్ అంతకు బాధలుండవు భవాంతకు నమ్మి భజించగా వంతలు లేని జీవితము ప్రాప్తమగున్ పరమేశ్వరార్చనన్ సంతతమా సదాశివుని సంస్తుతి చేసిన సర్వశుభంబులొందెడిన్. ఆ శివుని ధ్యానించిన చింతలు తీరును, భవాంతకుని అర్చించిన యముని బాధ ఉండదు. వేదన లేని జీవితము పరమేశ్వర ఆరాధన వలన ప్రాప్తించును. సతతము ఈశ్వరుని సేవించిన సర్వశుభములు సంప్రాప్తమగును. నమఃశివాయ. శివాయ గురవే నమః. స్వస్తి. సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. ప్రణతుల్ షణ్ముఖ కార్తికేయ సురవందిత శంకరాత్మజా ధనుజాధీశుని తారకాసురుని యుద్ధం మందు నిర్జించవే ఘనుడీశానుడ జ్ఞానమోద సలుపంగా గోరనిన్ జ్ఞానీ నీ వనజాంఘ్రిద్వయమున్ భజింతు సతమున్ భక్త్యాత్మతన్ బ్రోవుమా. ఆ ఆ భావము: శ్రీ షణ్ముఖ కార్తికేయ ప్రణామములు. తారకాసురుని యుద్ధములో జయించిన దివిజసేనాని ప్రణతులు. జ్ఞాని అయిన పశుపతియే నిన్ను జ్ఞానబోధ చేయగని కోరినాడు కదా మహాజ్ఞాని నమస్సులు. నీ పాదపద్మములకు సర్వదా ప్రణమిల్లెదను. నన్ను కాపాడవలసిందిగా ప్రార్థించుచున్నాను. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని నమః. స్వస్తి.